హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే కిచెన్ని డీప్ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అన్నీ అయితే బయట వేసేసానండి. ఇవైతే పప్పు డబ్బాలు చూడండి, కిచెను అన్నీ బయట వేసాకనమాట. ఇదంతా చాలా చెత్త చెత్త ఉంది, ఎలకలు వచ్చినాయి, అంతా చికాకుగా ఉంది. ఇదంతా అయితే క్లీన్ చేయాలండి. ఇప్పుడు నేను రెండు మంచాలు అయితే బయట వేసుకున్నా, ఎందుకంటే రుద్దిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ బోర్లిచ్చుకోవాలనేసి రెండు మంచాలు బయట వేసుకొని వాటైతే కడుగుతున్నానండి. కడిగాక రుద్దిన గిన్నెలన్నిటిని ఈ మంచాల మీద అయితే బోర్లిచ్చేస్తా. ఇక ఇప్పుడైతే గిన్నెలు రుద్దడం అయితే స్టార్ట్ చేశానండి. ట్యాప్ దగ్గర నుంచి పైపు పెట్టుకున్నా బొచ్చు దగ్గరికి. ఇక వాటర్ ఊరికే ట్యాప్ దగ్గరికి పోయి తెచ్చుకోవటం అంత చికాకు అనేసి ఒక పైప్ అయితే పెట్టి ఇంకా చిన్నగా పెట్టేసిన దార, ఇంకా వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. నేనైతే గిన్నెలు రుద్దుకొని కడుగుతున్నాను అనమాట. ఒక్కదాన్నే కదా, ఒకళ్ళు రుద్దుతుంటే ఒకళ్ళు కడుగుతుంటే పని అయితే ఈజీగా ఉంటుంది. మరి ఇంకేం చేద్దాం, లేనప్పుడు ఒకళ్ళు తప్పదు చేసుకోవాలి. న్యూ ఇయర్ వస్తుందని ఇక కొత్త సంవత్సరం కదా, ఇల్లంతా డీప్ క్లీన్ చేయాలనుకున్నాం. ఒకరోజు అయితే ఒక గది అయితే చేసేసినాం. తర్వాత ఇదైతే కిచెను. అసలు నాకు ఈ కిచెన్ చేసేటప్పటికి నేను ఈ పని అయితే మార్నింగ్ 8:30 స్టార్ట్ చేసానండి. పిల్లలు స్కూల్కి పంపించినాక 8:30కి స్టార్ట్ చేసిన. 8:30 నుంచి ఈవినింగ్ 4:30 వరకు అయింది అసలు. చూడండి, ఇక్కడైతే గిన్నెలన్నీ రుద్ది మొత్తం బోర్లు ఇచ్చేసిన, చిన్న చిన్నవి అన్నీ బాక్సులు అట్లాంటివన్నీ, ఇంకా పెద్ద పెద్ద వరకు అయితే ఉన్నవి అక్కడ, అవి కూడా రుద్దేయాలి. అవి కూడా రుద్దేసి మొత్తం బోర్లిచ్చుకుంటా. చిన్నవి అయితే ఫస్ట్ రుద్దేసిన, ఈ కొన్ని రుద్దితే ఇవైతే అయిపోతాయి. తర్వాతకి మళ్ళీ మనం ఉప్పు కారం పసుపు ఇట్లాంటివి వేసుకుంటాం కదా, ప్లాస్టిక్ డబ్బాలు అవి ఉన్నాయండి, అవి కూడా అయితే రుద్దుకోవాలి. అయితే ఇక కొత్త సంవత్సరం వస్తుందని ఇల్లంతా డీప్ క్లీన్ అయితే పెట్టేసిన అనమాట న్యూ ఇయర్కి. అందులోటి మేము ఇదంతా ఫ్లోరింగ్ చేయించినాం కదా, చేయించాక ఇల్లంతా క్లీన్ చేయలేదు. ఇదంతా చేసేటప్పుడు దుమ్ము గనక బాగా పడింది అనమాట, ఇంట్లోకి వెళ్ళింది. ఇది సిమెంటు ఉంటుంది కదా, అదంతా బొచ్చల నిండా పడింది. అంత కంప్లీట్ అయ్యాక చేద్దామని ఆపేసిన. ఇంకా రెండైతే కలిసి వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి కూడా వస్తుంది, ఇక అన్నిటికైతే యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అంత డీప్ క్లీన్ చేసుకోకుండా కింద బండల వరకు కడుక్కుంటూ వస్తే సరిపోతుంది పండగలకి అనేసి ముందే చేస్తున్నా. ఇంకా మంచాలన్నీ ఫుల్ అయినాయి కాబట్టి వీటిని పెద్ద పెద్దవి కదా గిన్నెలు అనేసి నేను గోడల మీద అయితే పెడుతున్నానండి.
ఇవన్నీ మా అత్తయ్య ఉన్నప్పుడు కొన్నవే అనమాట. ఈ పెద్ద పెద్ద గిన్నెల వరకు, చిన్న చిన్నవన్నీ నేను తీసుకొచ్చుకున్నవి. ఇంకా పెద్దవి ఉన్నాయి కదా అనేసి ఎప్పుడు కొనలేదు. అయినా ఇవైతే వాడను కూడా వాడమండి. ఎప్పుడు పండగలకి రుద్దుకోవటం, మళ్ళీ బోర్లిచ్చుకోవడం, రుద్దుకోవటం, బోర్లిచ్చుకోవటం, ఇంక ఇదే పని. ఏదో ఇంట్లో ఇక మరీ బోసుగా లేకుండా అందంగా కనపడటానికే కానీ గిన్నెలు వాడటం అనేది చాలా తక్కువ. మా పెళ్ళయ్యాక ఒకసారి ఏమో వాడేమనుకుంటా వీటిని, అంతే. ఏదైనా ఫంక్షన్ చేసినా ఇంకా టెంట్ సామాన్ దగ్గర నుంచి వస్తుంటాయి కాబట్టి పెద్దగా వీటితోటి అంత అవసరమైతే అనిపించదండి. సో ఇంకా వీటిని ఏదో కొనుక్కున్నాం కాబట్టి క్లీన్ చేసుకోవాలి, ఇక సర్దుకోవాలి అంతే. ఇదైతే పెద్ద గిన్నె, ఇది కొంచెం చాలా బరువు ఉందన్నమాట. ఇది లేవటం కూడా కొంచెం కష్టంగా అనిపించింది, ఏదైనా తప్పదు రుద్దేసిన అనమాట. ఇప్పుడు అది కడగాలంటే మనం ఇట్లా చేతితో పోస్తే కడిగేది కాదనేసి ఒక గ్లాస్ తీసుకొచ్చి దాంతో అయితే పోసి కడుగుతున్నా. ఎందుకంటే పెద్ద గిన్నె కదా, చేతితో అన్ని గిన్నెలాగా చేతితో పోస్తే కడిగేది కాదు. సో ఇదండి, ఇప్పుడైతే గిన్నెల ప్రోగ్రాం అయిపోయింది. ఇంకా ఇల్లు అంతా దులిపి కడగాలి. ఇక అందులో పనిలో పని ఫ్రిడ్జ్ కూడా కడిగేద్దామనేసి ఫ్రిడ్జ్లో ఉన్నవి కూడా అన్నీ తీసేస్తున్నాను. ఇవన్నీ కవర్లో ఉన్నాయన్నీ ఎక్కువ కూరగాయలేనండి, మ్యాక్సిమం కూరగాయలే ఉంటాయి కవర్లల్లో. ఆ పెద్ద కవర్ ఫస్ట్ తీసిన కవర్లో అయితే కారం ఉంది. అన్నీ అయితే కవర్లలో అయితే అయ్యే ఉంటాయి. ఇవన్నీ పాత పేపర్లన్నీ తీసేస్తున్నా. ఈ పేపర్లన్నీ తీసేసినాక ఇంకా దులుపుకోవాలి. అవైతే ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అయితే నానబెట్టి వచ్చాలండి. వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళలో నానబెట్టి దులిపి కడిగేలోపు అవి అయితే నానుతాయి. ఉప్పు కారం డబ్బాల మీద అంటే కొంచెం జిడ్డు జిడ్డు ఉంటుంది కదా, అందుకని వేడి నీళ్ళు పోసి నానబెట్టాను. ఇక స్పెట్స్ పెట్టుకొని మరీ దులుపుతున్నాను, ఎందుకంటే పైన దులిపేటప్పుడు కళ్ళల్లో దుమ్ము పడిద్ది కదా అని. దుమ్ము కోసం పెట్టుకున్న స్పెట్స్ కాదులేండి, నాకు ఇంకా సైట్ ఉంది దానికోసం అని పెట్టుకున్నా. ఇదంతా అయితే శుభ్రంగా దులిపేసరికి చాలా టైం పట్టిందండి, చాలా డస్ట్ పట్టింది అనమాట మాకు. అందులో ఒకటి ఈ గది పక్కన గదిలో వడ్లు ఉండేవి, ఆ వడ్ల నుంచి వచ్చిన పురుగులు అవి కూడా ఇందులోనే పట్టినాయి. ఇప్పుడు మేము ఒక గది కట్టేసరికి స్టోర్ రూమ్ లాగా ఈ వడ్లన్నీ కూడా తీసిపోయి ఆ గదిలో వేసినాం. వేయగానే ఆ గది ఒకరోజు ముందు, దీనికంటే ఒక రోజు ముందు ఆ గది అంతా క్లీన్ చేసినాం. ఇది నెక్స్ట్ డే అనమాట కిచెన్ని. ఇది కడుగుతుంటే ఇక ప్రెషరు ఎక్కువయ్యి అక్కడ బయట పైపుకి ఒక జాయింట్ ఉందిలేండి, అది ఊడిపోతూ ఉంది. అంటే పైకని ప్రెషరు పెడుతున్నాం కదా. చూడండి మా గిన్నెలు అన్నీ కడిగేసిన పెట్టేసిన అనమాట. అంటే ఇల్లులు కడిగిన అంతా అయిపోయాక ఇంగో ఇవే ఇందాక నేను వేడి నీళ్ళల్లో నానబెట్టినవి. వీటిని కూడా కడిగేసి కింద చున్నీ వేసి వాటి మీద నానబెట్టిన, సారీ ఎండబెట్టిన. ఇవైతే ఇంకా ఇవన్నీ చదువుకున్నాయండి, రుద్దేవి కాదులేండి. చూడండి ఇల్లంతా కడిగేసిన శుభ్రంగా. నాకైతే మంచి నీట్గా అయితే అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. మళ్ళీ వీటి తర్వాత సదిరే ప్రోగ్రాం ఉందన్నమాట. ఫ్రిడ్జ్ కూడా కడిగానండి. ఇంకా చూడండి ఫ్రిడ్జ్ ఇంతకుముందు అటు తిరిగి ఉంది కదా, ఇప్పుడైతే ఇటు తిప్పేసిన. తిప్పేసి ఇటే పని పెట్టిన. ఇక ఫ్రిడ్జ్ కూడా అయితే మొత్తం సబ్బు సరుపు వేసి అయితే రుద్దిన. అసలు ఇంకా రుద్దాలని ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే అన్నీ అయితే ఎండిపోయింది. అసలు నాకు కూర్చునే టైం లేదండి. ఒక పని అంటే ఒక పని, ఒక పని అంటే ఇప్పుడు గిన్నెలు రుద్దిన అన్నీ రుద్దిన తర్వాత దులిపి కడిగిన, మళ్ళీ కడిగింది ఎండేలోపు ఆ ప్లాస్టిక్ ఉన్నాయి కదా అవి రుద్దడానికి నాకు టైం పట్టింది. జిడ్డు జిడ్డుగా ఉండేసరికి అవి రుద్దిన, అవన్నీ రుద్దేలోపు ఇక్కడ ఎండిపోయినాయి బాగానే, సెల్ఫ్లు కనుక అన్నీ ఎండిపోయినాయి. ఇక వెంటనే మళ్ళీ పేపర్లు వేసేస్తున్నాను అనమాట. పేపర్లు వేసి సరడం అయితే స్టార్ట్ చేసిన. మంచిగా ఎండ వస్తుంది కాబట్టి గిన్నెలు కూడా ఎండినాయి వెంటనే. ఇక ఫస్ట్ అయితే పైన పెట్టుకుంటూ వస్తున్నా పెద్ద సామాన్లు ఫస్ట్, తర్వాతకి కింద కూడా పెట్టుకుంటూ వస్తానండి. ఇక్కడికి వచ్చేసరికి చైర్ వేసుకున్నా, ఇవి కొంచెం లోపల కానీ పెట్టాలి కదా అనేసి ఇక చైర్ వేసుకొని పెట్టుకుంటున్నా. కొంచెం పని కాదండి కిచెన్ అంటే అసలు అదంతా తీస్తేనే వెళ్ళిద్ది, అలా డస్ట్ ఎంత డస్ట్ వెళ్ళిద్దో. నేనైతే ప్రతి ఒక్కటి చూపించలేకపోయానండి, కొన్ని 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 చేసేది మాత్రం చూపించిన. ఇవి పప్పు డబ్బాలు, ఇవి డబ్బాలు వెతకడం ఒక ఎత్తు, ఈ మూతలు ఉన్నాయి చూసావా, ఆ ప్లేట్ల కింద ఈ గిన్నెల కింద పడి తొందరగా అసలు కనిపించనే కనిపించట్లేదు. ఇవి వెతికే వారికి కూడా చాలా టైం పట్టింది నాకైతే మూతలు వెతికే వారికి. నాకు అట్లాంటి మూతలు ఎతికే బాక్సులు గిన్నెలు చాలా ఉన్నాయి అన్నమాట, వాటికనే టైం పట్టిద్ది. ఇవన్నీ పప్పు డబ్బాలు. ఇందులో కొన్ని ఒక 4 మా అత్తయ్యవి, ఒక 4 నావన్నమాట. అంటే నా పెళ్ళికి సార డబ్బాలు అంటారు కదా, ఇంకా అవి ఒక 4 అత్తయ్యవి, ఒక 4 అయితే నావి. ఇక ఇవి నెక్స్ట్ అయితే బాక్సులు అండి. బాక్సులు కూడా నాకు చాలా ఉంటాయి. నేను వాడటం కంటే ఇట్లా షోగా కనపడాలని పెట్టుకోవడానికి ఉంటాయి అన్నమాట ఎక్కువ. అసలు చదరాలన్నా అసలు ఓపిక అయితే చచ్చిపోయిందండి. చదరాలన్నా అంత ఓపిక అయితే లేదు. అసలు నాకు చాలా చాలా అనిపించింది, ఇంకొకళ్ళు ఉంటే బాగుండు, ఇంకొకళ్ళు ఉంటే బాగుండు హెల్ప్ చేయడానికి అని. ఇక లేనప్పుడు బాధపడొద్దు. ఇవి వచ్చేసి అయితే ఇప్పుడు పెట్టినవి అయితే కప్పులండి. ఇవి అయితే గాజు గ్లాసులు, ఆ పైవి కూడా గాజు అనమాట బౌల్స్.
క్యాప్ ఉన్నవి. ఇక అవి కూడా ఏం వాడట్లేదు, పిల్లగాళ్ళు అంటే అన్నీ పడేస్తారు కదా, చిన్నపిల్లలే కదా, గుంజితే పలుగుతూ చేస్తాయి అనేసి కూడా ఏం వాడట్లేదండి. మొత్తానికైతే ఇది ఇక అంతా చదిరేదైతే చూపించట్లేదు, ఇది కొంచెమే అండి. ఫైనల్గా అయితే నేను అంతా చదిరింది చూపిస్తాను. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, వీడియో సారీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఫ్రిడ్జ్లో సామాను కూడా చదురుదామని ఫ్రిడ్జ్ కవర్లు అయితే వేసేసిన తర్వాత ఇవైతే అన్నీ చదురుతున్నానండి. అవి ఎండి కడ్డీలు అవి కారం, గన్ని కూరగాయలు ఇవే ఎక్కువ ఉంటాయి. మ్యాక్సిమం పప్పులు లాంటివి కూడా నేను కొంచెం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను అండి, ఎందుకంటే పురుగు పట్టిద్ది అనేసి పిండి లాంటివి అట్లాంటివి కూడా. ఇక ఫ్రిడ్జ్ కూడా చదరటం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది ఫైనల్ వర్క్ అనమాట. డబ్బాలలోకి అన్నీ పోసుకుంటున్నా. నేను ఫస్ట్ ఈ డబ్బాలు క్లీన్ చేసేటప్పుడు ఏం చేశానంటే ఇందులో ఉన్న అన్నిటి పేపర్లలో పోసుకొని వీటిని క్లీన్ చేసిన. మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసి డబ్బాలు అట్టుంటే అసలు మంచిగా అనిపించదు, మురికి మురికి ఉన్నట్టు ఏదో అనిపిస్తుంది. సో అందుకని ఇందులో ఉన్నవన్నీ పేపర్లలో పోసుకొని ఇదైతే నేను క్లీన్ చేసిన అండి. ఇప్పుడు అన్నీ ఒకదానంటే ఒకటైతే చదురుతున్నా. అవైతే బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అట్లా పేపర్ తోటి పెట్టేసిండ్లేండి. మెంతులు, అది ధనియాల పొడి అయిపోయింది మొత్తానికైతే అయిపోయింది. పసుపు, ఇంకా అన్నిటికీ వేటికి వాటికైతే స్పూన్లు కూడా వేసేసిన. ఇది టీ పొడి. టీ పొడి బాగానే టైంకి అయితే అయిపోయిందండి. అయిపోయింది కాబట్టి నేను ఇంకా కొత్తది ఓపెన్ చేసి అందులో పోసిన అన్నీ అయితే క్యాప్లు అయితే పెట్టేసుకుంటున్నా. మీకైతే ఫైనల్గా మా కిచెన్ చూపిస్తాను నేను మొత్తం చదిరాక ఎట్లా ఉంది అనేది అయితే చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి ప్లీజ్. చూడండి ఒకసారి అయిపోయింది ఇక. చూడండి మొత్తం చదిరాక ఇదనమాట మా కిచెను. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాయ్ అండి, thank you. మా అమ్మాయి మమ్మీ మమ్మీ అంటుంది.